నీకు ఆశీర్వాదాలు ఇచ్చినాడు, టీవీ సాక్షిగా చెప్పినాడు. టీవీ నైన్లోకి ఇంటర్వ్యూ జరుగుతూ ఉంటే దాన్ని సాక్షిగా చెప్పినాడు, ముఖ్యమంత్రి సక్సెస్ కావాలా, నా బెస్ట్ విషెస్ అని చెప్పని చెప్పినాడు. నువ్వేం చెప్తా ఉన్నావు? ఆయన ఒక లీడర్ భాష మాట్లాడితే నువ్వు ఒక లోఫర్ భాష మాట్లాడుతూ ఉన్నావు, ఇవాళ హంతక భాష మాట్లాడుతున్నావు. న్యాయమా? ఆయన ఉద్దేశం ఒకటే, నువ్వు స్టేచర్ పెంచుకుంటే నీకు స్టేచర్ పెరిగితే తగ్గితే మాకు వచ్చే లాభం లేదు, నష్టం లేదు వ్యక్తిగతంగా. కానీ ఆ కుర్చీ స్టేచర్ తక్కువది. ఇవాళ ఇవాళ పెట్టుబడిదారులంతా, రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా ఇవాళ మహారాష్ట్రకు పోతా ఉన్నారు, కర్ణాటకకు పోతా ఉన్నారు, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ పోతా ఉన్నారు. పెట్టుబడులు రావట్లేవు ఇవాళ. ఇవాళ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఇవాళ పెన్షన్లు ఇస్తలేవు, నువ్వు ఇచ్చిన వాగ్దానం అమలు చేయట్లేవు. నువ్వు ఇవాళ ఎక్కడికి ఏడ చూసినా నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు. మరి డబ్బులు లేవు అని చెప్పని మాట్లాడేటోడివి, ఆ డబ్బులు సృష్టించేట ఒక తెలివి లేనివాడివి, నీకు స్టేచర్ ఉందని చెప్పని ఎట్లా అనుకోవాలా? ఎట్లా అనుకోవాలా స్టేచర్ ఉందని? కాబట్టి మేము ఇవాళ పెద్ద ఎత్తున very very objectionable comments made by Revanth Reddy. గతంలో చాలా మాట్లాడిన అది కూడా వినిపిస్తా, ఒకసారి చూడాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. తండ్రి లాంటి వయసు ఉన్నాడు రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు. అంత పెద్ద మనిషిని పట్టుకొని ఏది పడితే అది మాట్లాడతావు. ఆఖరికి చెడ్డీలు, లాగులు, ముడ్డీలు, పిర్రలు ఇట్లా మాట్లాడతారండి. ఈ భాష అండి ముఖ్యమంత్రి మాట్లాడే భాష. ఇట్లా మాట్లాడతాడు, మన స్టేచర్ ఉండాలంటాడు. ఎట్లిస్తారండి చెప్పురు జరా. ఏది పడితే అది మాట్లాడటానికి స్టేచర్ ఉన్నట్ట? తాటిబొత్తల్లో కూర్చొని కళ్ళు తాగి మాట్లాడినాడు మాట్లాడుతూ ఉండు రేవంత్ రెడ్డి సెక్రటరియట్లో కూర్చున్నట్టున్నాడు. లేకపోతే సారా కొట్లలో కూర్చొని అడ్డంగిడ్డంగా సారా సారా తాగి మాట్లాడినాడు మాట్లాడి మాట్లాడుతూ ఉండు. మళ్ళీ నాకు స్టేచర్ లేదని చెప్పని ఎవరినంటే నన్ను స్టేచర్ లేదంటావా, నిన్ను మార్చురికి పంపిస్తాను చెప్పని బెదిరిస్తా ఉన్నాడు. He deserves to be punished. Criminal intimidation ఇది, ఇన్సైటింగ్ the violence, రెచ్చగొడతా ఉండి వాళ్ళ కేసీఆర్ గారి పైన. కాబట్టి మేము ఇవాళ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఈ కేసును ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసును దర్జ చేయటమైంది. మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం పోలీస్ వాళ్ళకు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా మాట్లాడితే మాకేం బాధ లేకుండే ఇంతకుముందు, లేకపోతే ఇంకేదో ఎమ్మెల్యేగా మాట్లాడితే బాధ లేకుండే. But today he sitting on a constitutional post. రాజ్యాంగబద్ధమైన కుర్చీలో కూర్చొని రాజ్యాంగాన్ని రక్షించవలసిన వాడు ఒక హోంమంత్రి పదవిని కూడా ఆయన దగ్గర పెట్టుకొని ఇవాళ మార్చురీ అనేటువంటి ఒక మాటలు మాట్లాడి కొడతా తంతా సంపుతా అనేటువంటి ఒక మాటలు మాట్లాడుతూ ఉంటే ఆయన పైన చర్యలు తీసుకోకపోతే police custodians of the constitution, దయచేసి మీరు వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలా. You should call him and enquire what is the motive behind those statements. Mortuary అనే మాటకు వెనక ఉన్న అర్థమైంది? అదేమైనా రిటారికా లేదు కాన్స్పిరసీ? దయచేసి తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలా. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పని ఈరోజు వారిని అత్యంత హేయమైనటువంటి ఒక రీతిలో, సభ్య సమాజం గర్హించేటువంటి ఒక రీతిలో వారిని తూలనాటం జరిగింది. ఆయన ఏమన్నారో ఒక్కసారి నేను తెలంగాణ సమాజం ఒక్కసారి వినాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను.
ఉందని అను మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరికి పోతారు. మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరికి పోతారు. మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరికి పోతారు. మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్.
ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ఒక మాట. నేను చేతులెత్తి నమస్కారం చేస్తూ ఈ తెలంగాణ గడ్డపై ఉన్నటువంటి ఒక